నమస్కారం. ఈరోజు మన భారతదేశంలోనే ప్రఖ్యాతంగా పేరు ప్రతిష్టలు సంపాదించుకున్నారు ప్రకృతి ప్రేమికుడు వనజీవి రామయ్య గారు నిన్ననే కాలం తీశారు. వారు వారు గత ఐదు శతాబ్దాలుగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి పద్మశ్రీ అవార్డును కూడా తీసుకోవడం జరిగింది. వారి ఆలోచనల్ని, వారు ప్రయత్నాల్ని ఎక్కడ కూడా ఆటంకం కలగకూడదన్న ఆలోచనతో నేను ఉదయాన్నే లేవగానే ఈ గోదావరి జిల్లాలో అంటే పచ్చని వాతావరణానికి నాంది ఈరోజు కార్యక్రమానికి ఈ గ్రామం ఏదైతే ప్రకాశ ప్రకాశరావుపాలెం గ్రామానికి వచ్చి మా మిత్రుడు బ్రహ్మాజీ గారు వ్యవసాయ క్షేత్రంలో ఒక మొక్క నాటాలనే శ్రీకారం చుట్టాం. అదే ఇదే సంకల్పం ఈ రోజున ఒకటి నిర్ణయించుకున్నాను. భారతదేశంలో అధికారికంగా, పార్టీ పరంగా, వ్యక్తిగతంగా ఏ పర్యటన జరిగినా సరే ప్రతిరోజు ఒక మొక్క, నేను ఎక్కడికి వెళ్తే అక్కడ మొక్క నాటాలనేది సంకల్పించుకున్నాను. అలాగే నేను పార్లమెంట్ సమావేశాలు ఉండేటప్పుడు మా పార్లమెంట్ పరిధిలో, విజయనగరం పార్లమెంట్ పరిధిలో మా నిఖిలా చారిటబుల్ ట్రస్ట్ ఒకటి ఉంది మా అమ్మాయి పేరున. వారు ఆ టీం అంతా కూడా నా పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రతి హై స్కూల్లో, ఎలిమెంటరీ స్కూల్లో, ప్రభుత్వ ప్రైవేట్ కళాశాలలో కానీ, అలాగే గ్రామ సంబంధించిన గ్రామ గ్రామ ప్రాంతంలో కానీ, ఒక వ్యవసాయ క్షేత్రంలో కానీ ఖచ్చితంగా ఒక మొక్క నాటు మొక్క నాటించే కార్యక్రమాన్ని కూడా ఈరోజు బాధ్యత తీసుకున్నాను. నేను పార్లమెంట్ సమావేశంలో ఉండగా, ఎందుకంటే ఢిల్లీలో ఉంటాం కనుక అక్కడికి ఆగిపోవచ్చు. అదే రోజున మా టీం అంతా కూడా ప్రతిరోజు ఒక మొక్క నాటి వారి జ్ఞాపకార్థం బోర్డు కూడా పెడతాం. ఎందుకంటే ఇది శాశ్వతంగా మన భారతదేశంలో ఇది ఆయనకి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చింది. వారు నిస్వార్థంగా ప్రకృతిని కాపాడుకోవాలి, ప్రకృతి కాపాడుకోలేకపోతే భావితరాలకు ఇబ్బంది వద్దన్న ఒక ఆలోచనతో వారు చేసే ప్రయత్నంకి మనం కూడా వారి జ్ఞాపకార్థంగా ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. ఈరోజు మా సోదరుడు, మా ఎమ్మెల్యే గారు, ఇక్కడ గోపాలపురం ఎమ్మెల్యే గారు, వారు సమక్షం, వారి కాన్స్టిట్యున్సీలో మా సోదరుడు బ్రహ్మరాజు గారు వ్యవసాయ క్షేత్రంలో చేయడం చాలా ఆనందం అనిపిస్తుంది. అదే సమయంలో నేను రాత్రి సడన్ ప్రోగ్రాం ఒక కార్యక్రమానికి తాడేపల్లిగూడెం ప్రోగ్రాం రావడం, ఇక్కడికి ఈరోజు రావడం, ఉదయాన్నే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం. అందుకే మా నిఖిలా చారిటబుల్ ట్రస్ట్ టీం కూడా ఉదయాన్నే ఫోన్ చేసి ఇలా కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతున్నాం. ఖచ్చితంగా ఎవ్రీడే అందుబాటులో నా పార్లమెంట్ పరిధిలో కానీ, లేకపోతే మన రాష్ట్రంలో ఇతర ప్రాంతాలు ఉండేటప్పుడు ఖచ్చితంగా నేను వేస్తాను నా ప్రాంతం వెళ్ళేటప్పుడు. ఎందుకంటే మొక్క వేయడమే కాదు, మొక్కను సంరక్షించుకోవాలి. ఈ మొక్కకు కూడా అదే చెప్పాను బ్రహ్మరాజు గారికి, ఇది ఫస్ట్ భారతదేశంలోనే తొలి మొక్క ఇది, వారికి జ్ఞాపకార్థం. ఆ జ్ఞాపకార్థాన్ని మొక్క కనుక దీన్ని సంరక్షణ చేసుకోవాలి, దానిని మనం కాపాడుకోవాలి. అలాగే భావితరాలకు కానీ, లేకపోతే పిల్లలకి కానీ, ముఖ్యంగా యువతకి, అలాగే స్టూడెంట్స్కి కూడా ఒక మెసేజ్ ఇవ్వాలని ఆలోచనతో చేసాం. ఎందుకంటే ఆ రోజు ఆయన ప్రయత్నం, వారి చిన్నతనంలోనే వారు పదేళ్ళు టైంలోనే చిన్నప్పటి నుంచే వారు ఏం చేశారంటే, రోడ్డు పక్కన ఉంటే మొక్కలు ఇరుపక్షలు వేయడం, అలాగే యక్షక్షేత్రాల్లోకి వెళ్ళి మొక్కలు నాటడం చిన్నతనం నుంచి వారిని ప్రేరణ చేయడం జరిగింది. అందుకు వారికి ఇచ్చే ఘన నివాళిని మనం కూడా ప్రతిరోజు నా వంతుగా ఒక మొక్క నాటి అని ఘన నివాళి ఇవ్వాలని ఈరోజు నిర్ణయించుకున్నాం. నేను మెంబర్ ఆఫ్ పార్లమెంటుతో పాటు శాశ్వతంగా నేను కాదు నా టీము, నా నిఖిలా చారిటబుల్ ట్రస్ట్ ఉంది కనుక ఆ చరిత్ర ఉన్నంత వరకు ఉంటుంది కనుక ప్రతిరోజు మొక్క కార్యక్రమాన్ని, నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాను. అది చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఈ గోదావరి జిల్లాలు చాలా ప్రేమతో ప్రకృతితో అనుసంధానంగా ఉండే మనుషులు కనుక సో ఆ ఆ సమక్షంలో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం, ఇప్పటికిప్పుడు అనుకోవడం చేయడం అనేది ఆనందం కలిగింది. దీనిని ఉద్యమంలో తీసుకెళ్తాం. ప్రతి ఒక్కరు కూడా ప్రేరణ కలగాలి. ఒక అప్పలనాయుడుగా మెంబర్ ఆఫ్ పార్లమెంట్ నేనే కాదు, ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాలి. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పిలుపునిస్తున్నారు. ఎందుకంటే వారు కూడా ఈరోజు ప్రకృతిని కాపాడుకోవాల్సిన దిశగా ప్రయా ప్రయాణం చేస్తాం కనుక వారిని కూడా స్ఫూర్తి తీసుకోవాలి. భారత ప్రధాని మోడీ గారు కూడా పదే పదే చెప్తున్నారు. అయితే ఈరోజు రామయ్య గారు మనకి వనజీవి రామయ్య రామయ్య గారు వారు లేకున్నా సరే ఆయన ఆలోచనలు, వారి ప్రయత్నాలు ఈరోజు మన మన హృదయాల్లో ఉంది కనుక భావితరాలు కూడా హృదయాల్లో ఉండాలంటే ఖచ్చితంగా ఈ ప్రయత్నం చేయాలని నిర్ణయించుకున్నాం. అదే.